అండి?
నా పేరు సార్ రామకృష్ణ నా పేరు.
ఆ! ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది నేను కౌకూరు సార్, నాది కౌకూరు భరత్ నగర్ నాది ఉండేది.
ఆ! ఆ!
డబల్ బెడ్రూమ్ కోసం అప్లై చేసినాం. ఇంతకుముందు కూడా టెన్ ఇయర్స్ అప్లై చేసినాం. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆల్రెడీ అప్పుడు ఇది మన గేట్ వరకు కూడా అసలు మనిషి కూడా రానియకపోతుండే.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఇప్పుడు revanth reddy గారు ఉన్న వచ్చింది కాబట్టి లోపల దాకా వస్తున్నాము.
హ్మ్.
లోపల దాకా అప్లికేషన్ ఇస్తున్నాం. ఏందో ఏం కదా అని మొత్తం అడుగుతారు సార్. అదే మంచి చెడులు చూసుకుంటారు. అది మేము ఆయన మీద నమ్మకం పెట్టుకొని మేము వచ్చినాం సార్. ఇప్పుడు మేము ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ కోసం అప్లై చేసినాము, పింఛన్ కోసం కూడా అప్లై చేసినాం, వేరే వాళ్ళ కోసం కూడా.
హ్మ్.
అది కన్ఫర్మ్ అవుతుందో కాదో కూడా మాకు తెలియదు, కానీ అవుతుంది అని మాకైతే గ్యారంటీ ఉంది సార్. మాకు నమ్మకం ఉంది మాకు.
ఇది మీరు మొదటిసారి రావడమా? లేదంటే ఇంతకు ముందొచ్చారా?
మొదటిసారి సార్, మొదటిసారి మేము వీటికి లోపల రావడం కూడా మొదటిసారి. మేము ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు వచ్చిపోయినాం.
ఆ!
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు లోపల రానియలే. యాక్చువల్లీ మాకు అక్కడ వాడు కూడా గేట్ వరకు కూడా అసలు అది వరకు రానియకపోతుండే.
హ్మ్.
ఇప్పుడు అటువంటిది ఇప్పుడు మన రాజశేఖర్ మన వైఎస్ ఇది revanth reddy గారు వచ్చారు కాబట్టి మేము ఇప్పుడు ఆడదాకా లోపల దాకా పోతున్నాం సార్.
revanth reddy.
అది
మరి మీ ఎమ్మెల్యే వాళ్ళున్న వాళ్ళేం పట్టించుకుంటలేరా సమస్యలు? డైరెక్ట్ ఇక్కడికే వస్తున్నారు గదా! అంటే మీ దగ్గర ముందు ఎమ్మెల్యే దగ్గరికెళ్తారు. దాని తర్వాత అక్కడ కాకపోతే ఇంకా ముందుకెళ్తారు. డైరెక్ట్ ఇక్కడికే వస్తున్నారు. అంటే మీ ఎమ్మెల్యే వాళ్ళు ఏం చేస్తలేరా సమస్యలు?
ఎమ్మెల్యేలు పట్టించుకుంటే మనం ఎందుకు వస్తాం సార్ ఇక్కడ వరకు సీఎం దాకా? మనం ఎమ్మెల్యేలు పట్టించుకుంటే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాం మనం.
హ్మ్.
ఎమ్మెల్యేలు పట్టించుకోకనే ఎమ్మెల్యేల దగ్గర ఫామ్లు ఇచ్చినా పేపర్ ఇచ్చినా కానీ సరే అంటారు, ఇది అంటారు, అది అంటారు. అది ఎక్కడ అక్కడే ఉంటుంది. అది అది పని కాదు, ఏం కాదు.
హ్మ్.
అందువల్ల ఇక్కడ వరకు ఈయన మంచిది ఒక ప్రోగ్రామ్ పెట్టింది కాబట్టి మనకు మనం అది లోపల వరకు వస్తున్నాం సార్, క్యాంప్ ఆఫీస్ వరకు.
యాహ్! అండి?
నా పేరు సార్ రామకృష్ణ నా పేరు.
ఆ! ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది నేను కౌకూరు సార్, నాది కౌకూరు భరత్ నగర్ నాది ఉండేది.
ఆ! ఆ!
డబల్ బెడ్రూమ్ కోసం అప్లై చేసినాం. ఇంతకుముందు కూడా టెన్ ఇయర్స్ అప్లై చేసినాం. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆల్రెడీ అప్పుడు ఇది మన గేట్ వరకు కూడా అసలు మనిషి కూడా రానియకపోతుండే.
హ్మ్. హ్మ్.
అటువంటిది ఇప్పుడు revanth reddy గారు ఉన్న వచ్చింది కాబట్టి లోపల దాకా వస్తున్నాము.
హ్మ్.
లోపల దాకా అప్లికేషన్ ఇస్తున్నాం. ఏందో ఏం కదా అని మొత్తం అడుగుతారు సార్. అదే మంచి చెడులు చూసుకుంటారు. అది మేము ఆయన మీద నమ్మకం పెట్టుకొని మేము వచ్చినాం సార్. ఇప్పుడు మేము ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ కోసం అప్లై చేసినాము, పింఛన్ కోసం కూడా అప్లై చేసినాం, వేరే వాళ్ళ కోసం కూడా.
హ్మ్.
అది కన్ఫర్మ్ అవుతుందో కాదో కూడా మాకు తెలియదు, కానీ అవుతుంది అని మాకైతే గ్యారంటీ ఉంది సార్. మాకు నమ్మకం ఉంది మాకు.
ఇది మీరు మొదటిసారి రావడమా? లేదంటే ఇంతకు ముందొచ్చారా?
మొదటిసారి సార్, మొదటిసారి మేము వీటికి లోపల రావడం కూడా మొదటిసారి. మేము ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు వచ్చిపోయినాం.
ఆ!
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు లోపల రానియలే. యాక్చువల్లీ మాకు అక్కడ వాడు కూడా గేట్ వరకు కూడా అసలు అది వరకు రానియకపోతుండే.
హ్మ్.
ఇప్పుడు అటువంటిది ఇప్పుడు మన రాజశేఖర్ మన వైఎస్ ఇది revanth reddy గారు వచ్చారు కాబట్టి మేము ఇప్పుడు ఆడదాకా లోపల దాకా పోతున్నాం సార్.
revanth Reddy.
అది
మరి మీ ఎమ్మెల్యే వాళ్ళున్న వాళ్ళేం పట్టించుకుంటలేరా సమస్యలు? డైరెక్ట్ ఇక్కడికే వస్తున్నారు గదా! అంటే మీ దగ్గర ముందు ఎమ్మెల్యే దగ్గరికెళ్తారు. దాని తర్వాత అక్కడ కాకపోతే ఇంకా ముందుకెళ్తారు. డైరెక్ట్ ఇక్కడికే వస్తున్నారు. అంటే మీ ఎమ్మెల్యే వాళ్ళు ఏం చేస్తలేరా సమస్యలు?
ఎమ్మెల్యేలు పట్టించుకుంటే మనం ఎందుకు వస్తాం సార్ ఇక్కడ వరకు సీఎం దాకా? మనం ఎమ్మెల్యేలు పట్టించుకుంటే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాం మనం.
హ్మ్.
ఎమ్మెల్యేలు పట్టించుకోకనే ఎమ్మెల్యేల దగ్గర ఫామ్లు ఇచ్చినా పేపర్ ఇచ్చినా కానీ సరే అంటారు, ఇది అంటారు, అది అంటారు. అది ఎక్కడ అక్కడే ఉంటుంది. అది అది పని కాదు, ఏం కాదు.
హ్మ్.
అందువల్ల ఇక్కడ వరకు ఈయన మంచిది ఒక ప్రోగ్రామ్ పెట్టింది కాబట్టి మనకు మనం అది లోపల వరకు వస్తున్నాం సార్, క్యాంప్ ఆఫీస్ వరకు.
యాహ్!